హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collectionz. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే మన మంచి జరీ చెక్స్ లో శారీస్ అయితే తీసుకొచ్చేసారండి. జార్జెట్ శారీస్ అనమాట. డైలీ వేర్ కైనా లేదంటే చిన్న చిన్న పార్టీస్ కి అకేషన్స్ కి వెళ్ళేటప్పుడైనా ఈ శారీస్ అయితే మనం వేర్ చేయొచ్చు. సో ఆ శారీస్ ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ శారీస్ అండి. సో చూస్తున్నారు కదా, మంచి జార్జెట్ లో చెక్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇక్కడ సాటిన్ బోర్డర్ లానే ఉంది, బట్ షైనింగ్ గా ఉండే సాటిన్ బోర్డర్ అయితే కాదు. బట్ ఇది ఈ విధంగా అయితే ఇచ్చారనమాట బోర్డర్ టైప్ లో. సో శారీ మొత్తం కూడాను మంచి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసి అండ్ బ్లాక్ కలర్ బాడీ అండి. ఇదైతే వచ్చేటప్పటికి మొత్తం కూడాను బ్లాక్ కలర్ బేస్ అనమాట. ఆ బేస్ మీద మనకి ఫ్లోరల్ డిజైన్ ఈ విధంగా అయితే ఇచ్చేసారు. And pink colour floral design ఇచ్చారు. And sorry pink colour border అయితే ఇచ్చేసారు. మనం శారీ ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాం. సూపర్ గా ఉందండి. అండ్ పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చారు. పింక్ కలర్ తో మనకి పళ్ళు పాటు ఈ విధంగా ఇచ్చారు. చాలా బాగుందండి పళ్ళు. చెప్పాను కదా, మనకి చిన్న చిన్న అకేషన్స్ కి వెళ్ళేటప్పటికి కానీ లేదంటే మనం బర్త్డే పార్టీస్ కి అలా వెళ్ళేటప్పుడైనా కానీ చిన్న చాలా బాగుంటది అనమాట శారీ. సో చూస్తున్నారు కదా, పైన చిన్న మొత్తం శారీ అంతా కూడాను మనకి జరీ చెక్స్ వస్తుంది అండ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది బ్లాక్ కలర్ బేస్ మీద అనమాట ఇదంతా కూడాను. సో చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ గా ఉండిందండి శారీ. అండ్ లెంత్ కూడా చూసుకున్నట్లయితే అసలు ఎంత పెద్ద లెంత్ ఇచ్చారో చూడండి. మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ తో చాలా బాగుండింది. అండ్ పైన కూడా మనకి ఈ విధంగా చిన్ని బోర్డర్ అయితే ఇచ్చేసారు జరీతో. అండ్ శారీ మొత్తం కూడాను ఇదే విధంగా ఉండిందండి. చాలా బాగుంది చూడండి. ఫ్లోరల్ డిజైన్ చాలా చాలా క్యూట్ గా ఉండింది, చాలా హైలైటింగ్ గా ఉండింది ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది. బ్లౌజ్ పీస్ చూస్తే డార్క్ రాణి పింక్ అండి. డార్క్ అంటే డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. అండ్ మొత్తం కూడాను జరీ చెక్స్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ కింద చిన్న బోర్డర్ అయితే ఇచ్చేసారు. సూపర్ గా ఉందండి శారీ మాత్రం. మనకి వేర్ చేసినప్పుడు కూడా చాలా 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 బాగుంటుంది. అండ్ మనం పెట్టుకొని చూసుకున్నట్లయితే ఈ శారీ ఈ విధంగా అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఎంత గ్రాండ్ గా ఉండిందని శారీ. చాలా బాగుందండి, మంచి జార్జెట్ శారీ. సో పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చారు.
చాలా బాగుండిందండి శారీ మాత్రం, చాలా చాలా బాగుండింది. అండ్ సాఫ్ట్ గా కూడా ఉంది. అండ్ దీనిలో కలర్స్ వచ్చేటప్పటికి మనకి అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి మెరూన్ కలర్ ఉంటుంది కదండి. ఈ బేస్ వచ్చేటప్పటికి ఇందులో బ్లాక్ అయితే ఇచ్చారు కదా, దీనిలో అయితే మెరూన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, సో ఆ డార్క్ గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చేసారు. మొత్తం శారీ మొత్తం కూడాను మొత్తం ఇది ఏదైతే ప్యాటర్న్ వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్ ఉంటుందండి. అండ్ డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కలర్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్, మంచి ఏమంటారు మన ద్రాక్ష పండు కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ లో wine colour, wine colour base మీద మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది ఈ విధంగా ఇచ్చారనమాట. అండ్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి మంచి స్కై బ్లూ కలర్ లో అయితే ఇచ్చేసారు. సూపర్ గా ఉండిందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా, చాలా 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 బాగుంది. అండ్ వన్ మోర్ శారీ, ఇది వచ్చేటప్పటికి మనకి మంచి రామా గ్రీన్ నెమలి పింఛం కలర్ ఉంటుంది కదా, నెమలి కంట కలర్, ఆ కలర్ మీద మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో సేమ్ మనకి పళ్ళు పింక్ కలర్ లో ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా పింక్ కలర్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ దీనిలోనే వన్ మోర్ కలర్ అండి, dark bottle green colour combination కి మెరూన్ కలర్ అనమాట, రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు శారీ మొత్తం కూడాను ఇదే విధంగా. చాలా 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 బాగుంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఇందులో సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకో కలర్ ఏంటంటే ఇదే కలర్ లో టూ పీసెస్ ఉన్నాయి అనమాట. సో ఇది పక్కన పెట్టాను ఉంది కదా అనేసి. దీనిలో అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి, మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ చెప్పలేదు కదా, just six ninety nine rupees లోనే అవైలబుల్ గా ఉన్నాయండి. Just six hundred and ninety nine rupees లోనే ఈ శారీస్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి, మీ ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోవచ్చు. And wine and blue colour combination, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా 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 బాగుంది శారీ మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉండింది. మంచి జార్జెట్ శారీ. ఇది వచ్చేటప్పటికి మెరూన్ కలర్ బేస్ మీద మనకి గ్రీన్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తాయి అనమాట. సో నేను పెట్టుకున్నది అయితే బ్లాక్ కలర్ బేస్ అండి. బ్లాక్ కలర్ బేస్ మీద మంచిగా చాలా బాగుండిందండి శారీ మాత్రం. అండ్ కుచ్చులు కూడా ఒక్కసారి పెట్టయితే చూపిస్తాను. లెంత్ కూడా ఎంత హైట్ గా ఉన్న పర్సన్ కైనా కానీ చాలా బాగా సరిపోతుందండి శారీ మాత్రం. అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చేసారు.
సో ఇలా చాలా బాగుండిందండి. సో చూస్తున్నారు కదా, చాలా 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 బాగుండింది. సో ఈ శారీస్ కావాలి అంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping, bye bye.